Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రతి శని, ఆదివారం బెల్లంపల్లి పట్టణంలోని గ్రంథాలయంలో ప్రభుత్వ మరియు ప్రైవేటు ఉద్యోగాల కొరకు సంసిద్ధం అవుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఉచిత రుచికర భోజన కార్యక్రమము 8వ రోజు తోడే పద్మారెడ్డి, కృపారెడ్డి సహాయ సహకారాలతో మాజీ కౌన్సిలర్ కీర్తిశేషులు డాక్టర్ వంశీకృష్ణారెడ్డి జ్ఞాపకార్థంగా అమ్మఒడి NGO అన్నదాత ప్రాజెక్ట్ బెల్లంపల్లి బ్రాంచ్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అమ్మఒడి సభ్యులు హనుమాండ్ల మధుకర్, అమ్మఒడి అన్నదాత బ్రాంచ్ మేనేజర్ హనుమాండ్ల సువర్ణ, గన్నెవరం తిరుమలాచారి, రంగా సురేష్, రొడ్డా హరీష్, గడ్డం మనోజ్, బొమ్మకంటి బాలకృష్ణ, ఎండి యూసుఫ్ పాల్గొన్నారు.
మళ్ళీ సార్.
కరెక్ట్ ఆకలి టైం కదా అన్న? ఆకలి టైం కదా?
బాగా లేట్ అయింది.
ఏం చెప్తావు ఇక?